సార్ ఈ గ్యాప్ ఇవ్వద్దు సార్, రాబోయే లీడర్లు ఈ గ్యాప్ మేము అనేక సార్లు మేము అనేక సార్లు
బ్రదర్ బ్రదర్ ఎవరికి ఇచ్చినావు? ఎవరికి ఇచ్చినావు? ఎవరికి ఇచ్చినావు?
అది వీళ్ళు మాట్లాడతారు.
ఆఫీస్కి ఇచ్చింది.
ఈజీయా ఈజీయా అది మాట్లాడతారు, మాట్లాడతారు. మీరు కాముంటారు, మెచ్యూర్డ్ ఉండండి. పిల్లోడు పిల్లలు చేయకండి,
బ్రదర్ ఒక విషయం, ఒక విషయం, ఒక విషయం.
పిల్లలు చేయకండి.
నీకు ఇంత క్లియర్ గా వచ్చి నేను చేస్తా అని చెప్తుంటే నేను రిప్రజెంటేషన్ ఇచ్చినా చేయలేదని చేయలే అని చెప్పి సమస్య ఉందని చెప్పి ఇక్కడికి వచ్చిన. అది చేయలేదని సమస్య ఉందని నేను ఇక్కడికి వచ్చిన.
ఓకే చెప్పింది కరెక్టే సార్, సమస్య ఉందని వచ్చి
ఎట్లా బ్రదర్ మాట్లాడితే కొంచెం మంది వచ్చినాక నువ్వు ఏదో మాట్లాడి ఇచ్చినా చేసినా అంటే ఎవడన్నా చూపి. పదేళ్ళు ఎవడు వచ్చిండు వీడికి? పదేళ్ళలో నువ్వు స్టూడెంట్ అంటున్నావు. ఏ ఇయర్ స్టూడెంట్ నువ్వు?
సార్ M S C second year sir.
నువ్వు ఏ ఇయర్ స్టూడెంట్? నువ్వు సెకండ్ ఇయర్ కదా. Last one year లో ఒక్కళ్ళు గవర్నమెంట్కి వచ్చి మాట ఇచ్చింది ఒక్కళ్ళు చూపి నాకు.
సార్ అప్పుడు వాళ్ళ తిట్టి వాళ్ళ ఏదో మేము మా వాళ్ళ గురించి మేము మాట్లాడాలి Sir, వాళ్ళ గురించి ఇష్యూ కాదు మాకు.
No, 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 no.
ఏ గవర్నమెంట్ ఉన్నా ఇదే ప్రాబ్లం.
సార్ రిజల్ట్ అని చెప్తున్నారు కదా
వాళ్ళు వచ్చారా వాళ్ళు రాలేదు ఇది కాదు కదా సార్ ప్రాబ్లం.
అదే ఒక విషయం, ఒక విషయం
బాబు.
మాకు ఎవరైతే మాకేంటి సార్, వాళ్ళైనా అంతే మీరైనా అంతే, మాకేంటి, మాకు సమస్య వచ్చింది ఎవరైనా
అదా నేను మా బాధ్యత ఇష్యూ రిజాల్వ్ చేయండి, మేము చేస్తాం, ఓకేనా? నువ్వు ఒక్కరివి కాదు స్టూడెంట్. ఒక విషయం విను, ఒక విషయం,
వినమ్మా, చెప్తా వినాలి.
నాకు నువ్వెంత ఇంపార్టెంటో వాళ్ళంత ఇంపార్టెంట్, వాళ్ళెంత ఇంపార్టెంటో నువ్వు కూడా అంత ఇంపార్టెంట్.
ఓకే సార్, okay sir.
నాకు నువ్వు తేడా కాదు, వాళ్ళు తేడా కాదు. నాకు ఈ ప్రజలందరూ, తెలంగాణలో పిల్లలందరూ ప్రభుత్వానికి సమానమే. ప్రతి ఒక్కరి ఇష్యూ రిజాల్వ్ చేయడానికి నేను సిద్ధంగా ఉన్నాము. ప్రతి ఇష్యూ రిజాల్వ్ చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాము. ఇంకోటి, ఇష్యూ రిజాల్వ్ కానప్పుడు దానికి సొల్యూషన్ ఏంటనేది
అమ్మ ఆగమ్మా, ఆగండి,
కూర్చొని డిస్కస్ చేసుకుంటే అవుతుంది. కూర్చొని డిస్కస్ చేసుకొని ఎవరు నేను, మీరు వంద మంది వాళ్ళు వంద మంది కాదు. చెప్పేది
చిన్న ఇంటరప్షన్, చిన్న ఇంటరప్షన్ సార్.
చెప్పే వినమ్మా.
నేను ఇక్కడ చిన్న ఇప్పుడు మీరు కూర్చొని మాట్లాడదాం అంటారుగా, మీ ఆధ్వర్యంలో మీరు రేపు రండి, కమిటీ చేద్దాం, కూర్చుందాం, మాట్లాడదాం. మీరే మాట్లాడండి, మీరే మాట్లాడండి, మీరే మాట్లాడండి సార్, మీ ఆధ్వర్యంలో మాట్లాడాలి.
నువ్వు కాదా డిసైడ్ చేయాల్సింది. ఒక విషయం బ్రదర్, బ్రదర్, బ్రదర్ ఆగు,
బాబు బాబు నీ పేరేం పేరు?
కౌశిక్
కౌశిక్, కౌశిక్ ఆగు. అది డిసైడ్ చేయాల్సి నువ్వు కాదు, అది డిసైడ్ చేయాల్సి ఇష్యూ నువ్వు చెప్పినావు కదా. గవర్నమెంట్ సంబంధించి వాళ్ళని ఒక పది మంది స్టూడెంట్స్ని, మిమ్మల్ని ఒక పది మంది స్టూడెంట్స్ని, ప్రిన్సిపల్ గారు, వైస్ ప్రిన్సిపల్ గారు, రిజిస్టర్ గారిని కూడా రమ్మంట, కూర్చొని మాట్లాడి దానికి ఏదో వే అవుట్ చేసి క్లోజ్ చేద్దాం. క్లియర్?
అప్పుడు కాకపోతే మళ్ళీ అన్న దగ్గర కేసు రిప్రజెంటేషన్ అప్పుడు అన్న ఏం మాట్లాడాలో అప్పుడే
అయ్యండి, తప్పేం కాదు, అది రైట్, అది కరెక్ట్.
మంచిది.
ఓకే. అప్పుడు సాల్వ్ కాకపోతే మీ దగ్గరికి వస్తామన్నా.
అమ్మ అయిపోయింది కదా,
వెంకట్ గారు, వెంకట్ గారు అయిపోయింది.
ఇప్పుడు యూజీకి ఫిఫ్టీ పర్సెంట్, పీజీకి ఫిఫ్టీ పర్సెంట్ అని ఇందులో ఉంది కదా సార్, మీరు చూసారు. ఇప్పుడు వాళ్ళ దగ్గర వెళ్ళి స్టేట్మెంట్ ఏదో మాట్లాడారు, దాని గురించి ఇప్పుడు ఏదో ఒక కన్క్లూజన్ ఇచ్చి వెళ్ళండి సార్.
ఆల్టర్నేట్ చూస్తా అంటారు కదా సారు. ఆల్టర్నేటివ్ చూస్తాను ఇంత క్లియర్ గా చెప్తున్నా, ఆల్టర్నేటివ్ చేయిస్తాను క్లియర్ గా చెప్తున్నా.
ఆగమ్మా, అట్లా మాట్లాడద్దు చిన్నపిల్లలకి.
ఆల్టర్నేటివ్ కాదు కదా సార్ ఇప్పుడు మేము అనేది లాగ్ ఉంది కదా సార్,
ఆల్టర్నేటివ్ చేయిస్తా అని చెప్తున్నా బేటా.
ఆల్టర్నేటివ్ కాదు సార్ మేము అనేది ఇక్కడ కాదు గురించి.
అది ఎప్పుడు అది ఎప్పుడు మీరు వాళ్ళు కూర్చుంటేనే ఇష్యూ రిజాల్వ్ అయ్యేది కదా, మీరు వాళ్ళు కూర్చుంటేనే కదా.
అదే అమ్మా, అట్లా మాట్లాడాలి కదా.
అది నెక్స్ట్ టూ డేస్ లో సార్ ఆధ్వర్యంలో పిలిచి కూర్చోబెడతా అని చెప్తున్నా కదా. మీకు చెప్పినా ఇంకేం కావాలి? ఇప్పుడు ఒక విషయం, ఇప్పుడు సార్ ఓ పని చేయాలి, మీ ఇద్దరు కలిసి కూర్చొని మాట్లాడుకొని నాకు పేపర్ తెచ్చి ఇప్పుడే నాకు
కాదు సార్, ఇప్పుడైతే
బెస్ట్ అని ఇక ఆయన చెప్పి ఒక సొల్యూషన్ ఇస్తా అంటే ఎందుకు అట్లా చేస్తారు మీరు?
తెచ్చి ఇప్పుడే రిజాల్వ్ చేస్తా. పోయి కూర్చొని మాట్లాడుకొని తెచ్చియండి. ఆగు, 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 నిమిషం ఆగు, మాట్లాడుకొని తెచ్చియండి.
సార్ మీ ముందరనే సార్.
ఆగమ్మా, ఆగండి అమ్మా.